హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా కొత్త కూరగాయల షాప్ చూపిద్దామని అయితే మీ ముందుకు వచ్చాను. ఇన్ని రోజులు బట్టి నాకైతే చిన్న వర్క్ టెన్షన్ వల్ల కుదరలేదండి. కానీ ఎట్లాగైనా మా బిజినెస్ ప్లస్ మన దగ్గర ఏం కూరగాయలు ఉన్నాయి, ప్రజెంట్ మన బిజినెస్ ఎలా ఉంది అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ రోజుకైతే టైం కుదిరిందండి. ఈరోజు మన కూరగాయల షాప్ ఎలా ఉందా అని చూపించేస్తాను. కొత్త కూరగాయల షాప్ ఏంటో అనుకోకండి, అంటే కొంచెం ఎక్స్ట్రా పెంచామన్నమాట. అదేంటో ఎలా ఉందో కూడా మీరే చూసి కామెంట్ చేసేయండి. ఫస్ట్ వీడియోస్లో మన కూరగాయలు అంటే మనం పెట్టిన బిజినెస్ ఎంత ఉందో, ప్లస్ ఇప్పుడు చూసిన వీడియోస్లో మన బిజినెస్ ఎలా ఉందో మీకే చూస్తే అర్థం అవ్వాలి. దాన్ని బట్టి కామెంట్ చేసేయండి ఖచ్చితంగా. నేనైతే ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో బిజినెస్ చేయాలని ఎంతోమందికి ఆశ ఉంటుంది, కానీ చేయాలంటే భయంతో కొంతమంది ఉంటారు. అంటే మాకైతే అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, కానీ మేమే చిన్న చిన్నగా అంటే ఎలా చేయాలని తెలుసుకొని చేస్తున్నాము. అంటే కష్టపడితే అసాధ్యమైంది ఏది లేదని మన వీడియోస్లో చాలా రెండు మూడు సార్లు చెప్పాను. దాన్ని బట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏదైనా కష్టపడి పని చేయాలండి. ముందు మన పనిని నమ్ముకొని తర్వాత ప్రతిఫలం కోసం ఎదురు చూడాలని అయితే నేను చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఇదే ఇది కొన్ని కొంతమందికి ఇది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ నిజమైతే అదేనండి. ఒక సక్సెస్కి కారణం కూడా ఖచ్చితంగా అదే. ఈరోజైతే నేను ఆ విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట మన పాయింట్. అంటే ఇంకా అన్నీ కంప్లీట్గా సర్దేసేయలేదండి, జస్ట్ అట్లా ఒకదాని వెంట ఒకటి అట్లా పోస్తూ ఉంటాం కదా. మన బిజినెస్ ఇంకా ఓపెన్ చేసామంటే ఇంకెవరో ఒకరు వస్తూ ఉంటారు. నేనైతే నా పనిలో నేను ఉంటాను. సర్దేయడానికి మా హస్బెండ్ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారనమాట. అంతే కదా, మనం సర్దుకుంటూ ఉంటే వచ్చిన కస్టమర్ని ఎప్పుడు వెయిట్ చేయించకూడదు. అంటే వాళ్ళకి పాజిటివ్నెస్ రావాలి, అంటే మళ్ళీ వెళ్ళాలి కూరగాయలకి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపించాలి. అంతేగాని ఆ ఏముందిలే అని ఎప్పుడు అనిపించకూడదు, ఆ బోర్నెస్ రాకూడదండి. అదే మెయిన్, అట్లా చూసుకోవాలన్నమాట. మన బిజినెస్ ఎప్పుడు పెరుగుతుందంటే ఒక ఒక కస్టమరు ని సాటిస్ఫాక్షన్గా కూరగాయలు ఇచ్చి పంపించినప్పుడు మాత్రమే మన బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈరోజైతే మరి ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. మంచిలు ఈరోజు మొదటి కటింగ్ అండి. ఫస్ట్ ఫస్ట్ టమాటాలు అయితే ఈరోజు తెచ్చారు.
ఒక ఇరవై ట్రేల దాకా అయినట్టున్నాయండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి. అంటే అప్పటికప్పుడు కోసుకొచ్చినాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఈరోజు మన స్టాల్లో మనకు టమాటాలు పెట్టేసి అమ్మేద్దాం. అయితే నేను తక్కువ రేటుకి అమ్ముదాం అని డిసైడ్ అయిపోయానండి. ఈరోజు టమాటా ట్రే వచ్చి సెవెన్ హండ్రెడ్ దాకా పడుతుంది. అంటే మినిమం థర్టీ రూపీస్ అలా పడుతుంది. ఇరవై ఐదు కేజీలు వచ్చిన ఇరవై ఐదు మూడు అంతేనండి, థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కానీ thirty five sorry sorry thirty rupees పడుతుందండి. కానీ నేనైతే మన స్టాల్లో థర్టీ రూపీసే పెట్టి అమ్మేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మార్కెట్కి తీసుకెళ్తే అదే రేటుకి ఇచ్చే కంటే మనం ఇక్కడ పెట్టి ఆ థర్టీకి ఇస్తే బాగుంటుంది కదా నా ఆలోచన. మన సరుకు కదండి, మన ఇష్టం. అందుకే నేను మన స్టాల్లో టమాటాలు అమ్మడానికైతే రెడీ అయిపోయాము. ఇంకా చూడండి, మన స్టాల్ అయితే అన్ని సరుకులతో నిండిపోయింది. అన్ని రకాలు కంప్లీట్గా ఫిల్ చేసేసామన్నమాట. చూడటానికి ఎంత బాగుందంటే అంత కలర్ఫుల్గా ఉంది. ఎందుకంటే ముందు మెయిన్ ఎప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేయాలండి. సరుకులు నీట్గా ఉండాలి, కలర్ఫుల్గా. ఒక రూపాయి తక్కువ అని చెప్పి కొంచెం నాసిరకం సరుకు తెచ్చామనుకోండి, అది పాడైపోతుంది కదా. అప్పుడు రెండోసారి తీసుకోవడానికి లైక్ చేయరు. కాబట్టి ఎప్పుడైనా చూసి ముందు మెయిన్ సరుకు కొనే దాంట్లో జాగ్రత్తగా కొనుక్కోవాలండి. అదొక అడ్వైజ్ నాది. వ్యాపారం చేసామంటే చేసాం కదండి, దాన్ని ఇంకా ఎలా చేయాలి అంటే ఒకరోజు మిస్టేక్ జరిగిన నెక్స్ట్ టైం దాన్ని సరి చేసుకొని ఏం జాగ్రత్త పడితే బాగుంటుంది అనేది కూడా మెయిన్ పాయింట్ అండి. దీనికి వచ్చేసి ఖచ్చితంగా అది పాటించాల్సిందే. అది ఇప్పటికైనా నేనైనా సరే అండి, ఎవరైనా సరే అది పాటించాల్సిందే. ఏదో కొంచెం పెరిగినంత మాత్రాన మళ్ళీ చూడకుండా సరుకు ఏది పడితే అది తీసుకుంటే ఏ రోజు ఆ రోజే ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు చూసి తెచ్చుకోవాల్సిందేనండి సరుకు మాత్రం. మన కాడైతే ఎన్ని వెరైటీలు ఉన్నాయి కూడా ప్ర చూడండి, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. ఇది ఉంది ఇది లేదు అనకుండా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. అప్పుడైతే ఆనియన్స్ పెద్ద పెట్టలేదండి, అసలు పెట్టలేదు అనుకుంటా. ఇప్పుడైతే ఆనియన్స్, అల్లం అవి కూడా యాడ్ చేసాం. మన టమాటాలు అయితే ఈరోజు ఒక బండి మీదే పోసేసామండి. ఎందుకంటే మరిన్ని బాక్సులు కదా, అవి మొత్తం అమ్మేసేయాలంటే చాలా చక్కగా కనిపించాలి మెయిన్ అవి. అంటే మరిన్ని ఉన్నాయి కదా, అంటే ఇవి ఏరుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉండేలాగా అవి అయితే ఒక సైడ్ ఉంచేసాము. ఈవినింగ్ అయ్యేసరికి ఇంక మన బిజినెస్ అయితే మీకు చెప్పేదే లేదు. ఇంకా అసలు ఇంత పవర్ వెలుతురు ఎట్లాగా అనేది కూడా మీకు డౌట్ ఉండొచ్చు, చెప్తాను అది కూడా నెక్స్ట్ వీడియోలో. మన దగ్గర కూరగాయలు తీసుకునే వాళ్ళు మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తారు, అసలు ఏం మాట్లాడతారు అనేది కూడా ఖచ్చితంగా ముందు ముందు వీడియోస్లో మీకు నేనైతే చాలా అంటే చాలా చెప్పాలనుకుంటున్నాను, ఖచ్చితంగా చెప్తానండి. మన ఛానల్ని మొదటిసారిగా చాలామంది చూస్తూ ఉండొచ్చు.
లేదా అంతకుముందు చూసిన వాళ్ళు ఇప్పుడు చూస్తూ ఉండొచ్చండి. ఇంప్రూవ్మెంట్ ఎలా ఉండిద్ది అనేది మీకు ఖచ్చితంగా కామెంట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మా ద్వారా మీకు సలహా సలహాలంటే కాదండి, ఇంకేమన్నా చెప్పాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. మేమేమన్నా చెప్పాలని మీరు ఆశించినా కూడా మమ్మల్ని అడగొచ్చు. చెప్పడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. అంటే ఎవరికైనా అవసరమైతే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే చెప్తున్నానండి. బిజినెస్ అంటే ఇది గొప్ప విజయం అంటే మేము చేసే పనిలో నాకైతే గొప్ప విషయమే అని అనుకోవాలండి. ఎవరు చేసే పనికి వాళ్ళకి గొప్పే. ఇది కూరగాయల వ్యాపారమే కదా ఏముందిలే అని అనుకునే వాళ్ళకి నేనేం చెప్పగలిగేది ఏం లేదులేండి. కానీ ఎవరు చేసే పని వాళ్ళు సాధించినప్పుడు ఆ సంతోషం అసలు చెప్పలేనిదన్నమాట. ఇంత సాధించడానికి తక్కువ టైం పట్టలేదండి, సంవత్సరం టైం పట్టింది. సంవత్సరం మేము ఇప్పటికి స్టార్ట్ చేసి బిజినెస్ సంవత్సరం తర్వాత ఈ ప్రతిఫలం చూసామన్నమాట. ఇంకా ఇందులో మేము పాటించిన విషయాలు ఏంటి, చిన్న చిన్న టెక్నిక్స్ ఏంటి అనేది కూడా చెప్తాను. మొదటిసారి కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీకు ఎవరికైనా నచ్చుంటే ఒక లైక్ చేయండి. మీ ఫ్రె మీరు ఎవరైనా ఇలాంటి వర్క్ చేయాలి లేదా ఎవరికైనా చెప్పాలి, లేకపోతే అసలు ఇదేంటి అనేది నేను చూడాలనుకున్నా కూడా మన వీడియోస్ చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. Thank you ఇంతవరకు చూసినందుకు.